మష్రూమ్స్ అనేది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో నేను ఎలా అయితే మష్రూమ్స్ అప్పుడప్పుడు అంటే మంత్లీ వన్స్ లేదా ట్వైస్ అనేది తీసుకుంటాను. యాక్చువల్గా నేను మష్రూమ్స్ ఎక్కువగా ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు. సో ఈ మధ్య అయితే ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను. అండ్ ఎక్కువగా బయట ఎక్కడైనా రెస్టారెంట్స్కి వెళ్తే నేను ఎక్కువగా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కానీ లేకుంటే మష్రూమ్ ఉన్న కర్రీస్ అయితేనే ఆర్డర్ చేస్తాను. అండ్ నాకు చాలా ఎక్కువ ఇష్టం అన్నమాట ఇవి. అండ్ ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం మష్రూమ్స్ అనేది ప్యాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా సో వాటర్లో అయితే ఫస్ట్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అనేది వాటర్లోనే వదిలేయాలన్నమాట, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని. అండ్ దానిపైన ఉన్న తోలు లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఉంటుంది కదా, సో అదైతే నేను రిమూవ్ చేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువగా విటమిన్ డి అండ్ ఎక్కువగా పొటాషియం అనేది ఉంటుంది. అండ్ సోడియం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సో కార్డియోవాస్కులర్ డిసీజెస్ అనేటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సో మనం ఓవరాల్ చూసుకుంటే మన హార్ట్ హెల్త్కి, అలాగే ఇమ్యూన్ సిస్టమ్కి అండ్ మన గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మన బ్రెయిన్ సెల్ గ్రోత్కి అండ్ క్యాన్సర్ ప్రివెన్షన్స్కి చాలా మంచిది. సో మీరు కూడా ఈ మష్రూమ్స్ అనేటివి మీ రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది చాలా అవసరము. సో రెగ్యులర్గా మనం ఏమేమో తింటూ ఉంటాం స్నాక్స్. సో ఇలాంటి మష్రూమ్స్ మనం హెల్దీ మష్రూమ్స్ కాబట్టి సో మష్రూమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. అండ్ వన్ లేయర్ స్కిన్ని కూడా నేను రిమూవ్ అయితే చేసేసాను. మనం కావాలంటే అలానే కూడా వాష్ చేసుకుని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అండ్ ఏదైనా ఒక బౌల్ తీసుకొని హాఫ్ వాటర్ వేసుకొని మనం ఏదైతే మష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ అన్నీ అందులో వేసేయాలి. సో మంచిగా మష్రూమ్స్ అన్నీ ఇలా ఫ్లోట్ అవుతూ ఉన్నాయి కదా, సో అన్నీ మంచిగా ఉన్నట్లే. సో ఈ మష్రూమ్స్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి బాయిల్ అవ్వాలి. సో మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండడం అయితే బెస్ట్ అనమాట. ఎందుకంటే హైలో ఉన్నట్లయితే మనకి మష్రూమ్స్ అనేవి విరిగిపోతాయి, అసలు చేతికి కూడా పట్టుకోవడానికి కూడా అవ్వదు. సో ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే యాడ్ చేసుకోకూడదు, మళ్ళీ మనం పోపు పెట్టుకునేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి. సో కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు ఇలా సో కదుపుతూ ఉండాలి, మొత్తం పట్టాలి కదా సాల్ట్ కానీ ఆ పసుపు కానీ. సో చూసారు కదా మష్రూమ్స్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ అలాగే ఎన్ని యూజెస్ మన బాడీ హెల్త్కి. సో ఇంకైనా స్టార్ట్ చేయండి. అండ్ ఇవైతే బాయిల్ అయిపోయాయి. సో బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసి ఇలా మష్రూమ్స్ అన్నీ బాయిల్ అయ్యేటివన్నీ సపరేట్ బౌల్కి అయితే తీసేసుకున్నాను. అండ్ వన్స్ ఇవి కూల్ డౌన్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఒకసారి ఈ రెసిపీని ఫాలో అయ్యి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. సో మనకి ఓవరాల్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి మష్రూమ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ మష్రూమ్ ఫ్రై మనం అలానే స్నాక్స్కి తింటే ఇంకా చాలా బాగుంటుంది, లేదంటే చపాతీకి అలా కూడా మనం ట్రై చేయొచ్చు. సో నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. సో ఒక మష్రూమ్ వచ్చి నేను ఫోర్ పీసెస్కి అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. మరీ చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటే తినడానికి అవ్వదు. సో మన ఫోర్కి కూడా అది అందదన్నమాట. సో ఫోర్ పీసెస్ అయితే సరిపోతుంది. మరీ పెద్దగా ఉంటే ఇంకా మీకు నచ్చినట్లు ఇంకా చిన్నవి కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే మీ పిల్లలకి కూడా పెట్టొచ్చు అనమాట, చాలా healthy. So nine months plus బేబీస్కి అయితే మనం ఇవ్వచ్చు. బట్ ఇలానే డైరెక్ట్గా పోపు పెట్టి అయితే ఇవ్వకూడదు అనమాట. సో మనం ఇలా ఏదైతే బాయిల్ చేసి ఉంటామో ఆల్రెడీ దానికి మనం సాల్ట్ అనేది యాడ్ చేసాం కదా, అలా ఇవ్వచ్చు అనమాట. అండ్ ఇప్పుడు నేను పోపు పెట్టాలి. పోపు కోసం అయితే టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, మీడియం సైజ్వి. సో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో మనము నార్మల్గా చిన్న చిన్న ముక్కలు ఎలా అయితే కట్ చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తున్నట్లు అలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే మనం పోపు పెడుతున్నాం కదా, మష్రూమ్కి తగ్గట్టు మనకు ఆనియన్స్ కూడా ఉండాలి. వన్స్ మనం ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అండ్ ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. అండ్ then మనము ఏవైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. అండ్ దాని తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలన్నమాట. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారము, పసుపు, అలాగే కొంచెం జీలకర్ర పౌడరు, పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి మనం ఏవైతే మష్రూమ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నామో అవే యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మంచిగా ముక్కలకి పట్టేటట్టు మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఫైనల్గా కొత్తిమీర, మన దగ్గర ఏమైనా ఇంకా పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చే గార్నిష్కి చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్గా నేనైతే క్యాషూస్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అవి కూడా నేనైతే యాడ్ చేసేసాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసము. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది మనం ఇలా, ఎందుకంటే మనం పుదీనా కొత్తిమీర వేసినట్లయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ then నేను క్యాషూస్ తీసుకున్నాను, చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకున్నాను. సో అవి ఫైనల్గా అయితే నేను గార్నిషింగ్ కోసం అలానే వేసేసి ఒకసారి కలిపాను అనమాట. అండ్ then మనం బౌల్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన మష్రూమ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది స్నాక్స్ టైంలో కానీ లేకుంటే డిన్నర్ టైంలో కానీ తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.